나를 바꾸고 싶어. 난 모두가 나를 알아봤으면 해.
Hi, hello, నమస్తే. Welcome to our channel journey with Shankar. మనం ఇప్పుడు పెదారికట్లలోని శ్రీ సాయి వెంకట నరసింహ రాగి సంగటి హోటల్ దగ్గర అయితే ఉన్నాం. చుట్టూ కొండలు, కొండ మీద నుంచి వచ్చే గాలి, చూడటానికి ప్లేస్ అయితే అద్భుతంగా ఉంది కదా. ఈ హోటల్లో టేస్ట్ కూడా అలానే ఉంటుందండి, అంతే అద్భుతంగా అలానే ఉంటుందంట. ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా లోనకు వెళ్ళేసి ఇక్కడ టేస్ట్ని అయితే మనం చూసేద్దాం. ఇక్కడ వీళ్ళు ఈ చిన్న హోటల్ మీద జీవనం కొనసాగిస్తూ ఒక సినిమాను కూడా ప్రొడ్యూస్ చేశారండి. స్పిరిట్ is not one అనే ఈ సినిమా విడుదలకు కూడా రెడీ. సినిమాని నిర్మించినందుకు వీళ్ళు ఇండిపెండెంట్ ఆఫ్ the year అవార్డును కూడా పొంది ఉన్నారు. ఇది నిజంగా గ్రేట్ కదా. ఇక్కడ మనకి రాగి సంగటి, జొన్న రొట్టె, సజ్జ రొట్టె, నాటుకోడి, చికెన్ ఫ్రై, మటన్, ఫిష్ అయితే దొరుకుతుందంట. వాటి టేస్ట్ ఏందో చూసేద్దాం పదండి.
ఏమేం కర్రీస్ ఉన్నాయండి?
ఇదేమో చికెన్ ఫ్రై, ఇదేమో మటను, ఇదేమో చికెను, అమ్మ ఇదేమో తలకాయ మటను. ఒకటేందమ్మి ఇట్లుంది. నాటుకోడి మటను.
పేరు చిన్నబోయిన వెంకటేశ్వర్లు, ఏం పేరు చిన్నబోయిన నరసమ్మ.
ఆహా. హోటల్ పేరు?
హోటల్ మేము ఇద్దరమే నడుపుకుంటాం. సాయి వెంకట నరసమ్మ హోటల్,
ఓకే.
పెదారికట్ల సంగటి హోటలు.
మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి?
మా దగ్గర రాగ సంగటి, సద్ద రొట్టె, జొన్న రొట్టె, కిచిడి, తర్వాత ఈ కూరలోకి వస్తే నల్లేరు పచ్చడి, బొద్దాగ పచ్చడి, బెండకాయ పచ్చడి, గోంగూర పచ్చడి. వారానికి ఒకటి ఏడు రోజు ఏడు రకాల పచ్చళ్ళు పెడతాం. కూరలు అయితే నాటుకోడి, చికెను, బోటి, మటను, తలకాయ, ఇట చేప.
చేప.
ఆదివారం చేప సపరేట్గా ఉంటుంది. ఈ మా కాడ డైలీ అయితే ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకొని కొద్ది కొద్దిగా కంప్లీట్గా పెడతా ఉంటాం. అది
ఎన్ని రోజుల నుంచి ఈ హోటల్ రన్ చేయాలి?
ఈ వాటిలో మాది ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు దాటిపోయింది. చిన్నగా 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 నడుపుకుంటా పోతాను. దీని మీదే మా జీవనం జరుపుకుంటా ఉన్నాం.
అది మాది అంటే టౌన్ కాదు, కరెంట్ లేదు, పైపెచ్చు ఏమన్నా కూల్ డ్రింక్ కూల్ డ్రింక్ మాకు దొరకవు. ఎవరో తా తినేవాళ్ళు తెచ్చుకోవడమే కానీ మేమైతే ఇంతవరకే పెట్టగలం. అటు కూడా ఒరిజినల్గా ఇగో కోళ్ళు కూడా మీకు చూపిస్తాను నేను.
హ్మ్.
బోటి అల్లాడని తేపో కొద్దిగా.
అక్కడ ఒక పుంజు ఉంది, అది రెండు వేలు పెట్టుకున్నా.
హ్మ్.
ఇక్కడ ఒక పుంజు ఉంది, ఇరవై ఐదు వందలు పెట్టుకున్నా.
ఏ
అది అంటే ఎక్కువ శాతం అలా చేపించుకోవాలి నేను. ఎవరన్నా హఠాత్తు కావాలంటే ఎడకోసిస్తా, నేనే కోసి కాల్చి బొచ్చుల్చి అన్ని నేనే చేస్తాను.
హ్మ్.
అలాలు కావాలంటే ఊర్లో పోయి చేపించుకుంటాను.
రెగ్యులర్గా వచ్చే కస్టమర్ని. అన్నీ బాగుంటాయి. అవ్వ అవ్వ మాత్రం బాగా చేసిద్ది.
ఓకే.
అవ్వ చేతి వంట సూపర్ ఉంటుంది.
ఉదయం ఎనిమిది గంటలకు వస్తాము.
ఆ! హ్మ్.
ఎనిమిది గంటలకు వచ్చి ఇంకా కట్టెల పొయ్యి మీదనే కట్టెలు అన్నీ నీళ్ళు బోళ్ళు అన్నీ తీసుకొచ్చుకొని ఇంక అన్నీ ఏర్పాటు చేసేలేక దాదాపు పన్నె పదకొండు గంటలకి ఒక్కొక్కటి అవుతుంటుంది.
ఆ!
పదకొండు గంటలకు కొద్దిగా పదకొండు గంటలకి నుంచి ఇంకా స్టార్ట్ చేస్తాం, తినడానికి వస్తూ ఉంటారు. ఒంటి గంటకి మామూలుగా జనాలు వస్తారు.
కొంచెం మాత్రం.
ఇంకా మామూలు కూరగాయలు కూరగాయలు మొత్తం కూరలు అన్నీ పట్టుకుని వస్తాం వచ్చేటప్పటికి. ఇంకా పొయ్యిలు వెలిగించుకొని మొత్తం మొదలు పెట్టేసరికి తొమ్మిది అయిపోతుంది.
హ్మ్.
తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటలకి కూరలు, చికెను, నాటుకోడి, బోటి, మటను, తలకాయ
నాటుకోడి మీరే సొంతంగా పెంచుకుంటారా అండి? లేకపోతే బ కొన బయట నుంచి కొనుక్కొస్తారా?
కొనకొత్త. ఈ పల్లెటూరులో దెబ్బల మీద కోళ్ళు అంటారు.
ఆ!
ఆ కోడిని నేను తీసుకొని కొన్ని ఇక్కడ అటు అటు పెట్టుకుంటాను. ఎందుకంటే దాన్ని కాల్చి కొట్టి తినాలని కొంతమంది అంటారు, అలాలు చేసుకుని తినే వాళ్ళు కొంతమంది ఉంటారు.
హ్మ్.
ఇంటికాడైతే అలాలు చేపిస్తాడు, అలాలు చేపాను కాబట్టి వాళ్ళు ఎవరన్నా ఇష్టపడి వచ్చిన వాళ్ళకి ఈ కోడి ఇంత రేటు అని చెప్పి కాల్చి కొట్టిస్తా,
హ్మ్. ఆహా! కోడి కోడి ఇంత రేటని చెప్పి కాల్ చేస్తారు.
కాల్చి కొట్టిస్తాను. ఇంకా నా కాడ తిన్న మెటీరియల్ నాకు మిగులుద్ది, కోడి రేటు కోడికి ఇచ్చేస్తారు.
ఓకే. హ్మ్.
అందుకని ఇట్లా కూడా వస్తారు.
ఫిష్ వచ్చేసి ఓన్లీ ఆదివారం పూటనే ఉంటుందా?
ఆదివారం ఒక్కటే ఫిష్, మధ్యలో అయితే నాకు సెట్ అవ్వదు.
ఓకే.
ఏ ఆరు కూరలు ఉంటాయి కాబట్టి ఈ తినేలేక సరిపోద్ది జనాలకి.
హ్మ్. <chuckles>
అందువలన చేప ఒక్కనాడు ఆదివారం.
ఇక్కడ మీ దగ్గర ఎక్కువగా ఏది సేల్ అవుతుండిద్ది? ఎక్కువగా ఏది ఇష్టపడుతుంటారు?
నాకు సొద్ద రొట్టె, జొన్న రొట్టె, నాటుకోడి నెంబర్ వన్.
స ఆహా! ఓకే.
ఇంక తర్వాత నల్లేరు పచ్చడి, నల్లేరు పచ్చడి, బొద్దాక పచ్చడి, ఈ రెండు వేసినానంటే పచ్చడి కూర కంటే కూడా పచ్చడి ఎక్కువ లైక్ చేస్తారు తినడానికి.
ఆ! లైక్ చేస్తారు. హుహు.
నాది నాటుకోడి అంటే ఒరిజినల్, ఫారంలో కూడా గీరంలో కూడా తేను.
తగులాడాలన్నా గట్టిగా తగులాడతా, ఇబ్బంది లేదు.
హ్మ్.
ఒకసారి ఒక పేటు తీసుకున్నాడంటే మళ్ళీ రెండో పేటుకి ప్రయత్నం చేయాలి. ఇక్కడ ఆడ పెదారికట్ల అవతల కొండ దగ్గర సంగటి హోటల్ ఉందంటేనే అన్ని చెరువులో చూసుకుంటా వచ్చి ఇక్కడికి వస్తారు.
ఆ!
ఓ టౌన్లో కంటే ఏదే బెటర్గా ఉందని చెప్పి తిని నవ్వుకుంటా బా.
మాకు ఇక్కడ ఈ వాతావరణం గానీ, ఇక్కడ జెన్యూన్‌గా మీరు అందించే పద్ధతి గానీ, ఇదన్నీ టేస్ట్ అనేది చాలా డిఫరెంట్‌గా ఉంటుంది మాకు. ఆహ్, చాలా న్యాచురల్‌గా అయితే ఉంటుంది.
ప్రతి ఒక్క వస్తువు కట్టెల పొయ్యి మీద ఉండాల్సిందే. ఇక్కడ మసాలా అన్నీ కూడా మేము ఈ రోట్లో పోసి దంచడమే. మేము మామూలు కొనుక్కొచ్చేసే ఏ ఉండవు మాకు.
హ్మ్.
ఒక్క కారం ప్యాకెట్ అయితే మిల్లు పట్టించుకుంటా, కానీ అన్నీ ఇక్కడ దంచుకోవడం, ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు తయారు చేసుకోవడం.
చికెన్ కర్రీనా అండి ఇది?
చికెన్ కర్రీ అది.
మనమైతే చికెన్ కర్రీ తోటి టేస్ట్ చేస్తున్నామండి. సూపర్గా ఉంది,
అది చికెన్ ఫ్రై.
పర్ఫెక్ట్గా వేగింది కూడా. ఇదేంటంటే
అది నాటుకోడి.
నాటుకోడి. నాటుకోడి కర్రీ గురించి మీరు చెప్పిన తర్వాత ఇంకో ప్లేట్ అన్నారు కదా, ఇంకో ప్లేట్ కంపల్సరీ ఆర్డర్ చేయాల్సిందే.
అదే
మటన్ కూడా సూపర్గా ఉడికిందండి. ఇది పచ్చడి ఏంటిదండి ఇది?
ఈరోజు బెండకాయ వేసి, బెండకాయ, దొండకాయ, పచ్చిమిరపకాయ, టమాటకాయ వేసి నల్లేరు వేసిన పచ్చడి. ఇంకా బెండకాయ నల్లేరు పచ్చడి తినేదానికంటే కూడా ఆరోగ్యానికి మంచి మేలైంది, ఇది దొరకదు.
ఆహా, నల్లేరు పచ్చడి. నిజంగా చాలా బాగుందండి ఇది మటుకి. నల్లేరు పచ్చడి అయితే మటుకి చాలా బాగుంది. ఎన్నింటి దాకా ఉండిద్దండి?
నేను నాలుగున్నర ఐదు గంటలకు అయిపోతుంది.
ఫైవ్ ఓ క్లాక్కి క్లోజ్ చేసేస్తారు.
క్లోజ్ అయిపోతుంది. ఇంకా తర్వాత కూడా ఎవరన్నా రొట్టెలు కావాల్సి కారులో లాక్కొని రొట్టెలు తీసుకుంటారు.
ఇద్దరికి వేయాలా?
కానీ ఇంకా కూరలప్పటికి మేము ఒకసారి చేసి పెట్టాయి కాబట్టి అంతవరకు టైం సరిపోద్ది మాకు.
జొన్న రొట్టె అండి.
దీంట్లో కూడా జీలకర్ర, తెల్లగడ్డ, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, నల్లేరు, ఆ కనపడేది నల్లేరుని, కరివేపాకు మొత్తం వేసి రోట్లో దంచి ఈ మామూలుగా ఒక యాభై కేజీలు టిక్కి ఒకసారి మిల్లు పడుచుకొచ్చుకుంటా ఒరిజినల్ జోన్ నంద్యాల జోన్లో.
ఆహా, ఓకే. ఇది నల్లేరు.
యాభై కేజీలు ఒకసారి మిల్లు పడుచుకుంటా. ఏమీ కలపడానికి అవకాశాలు లేవు, కలపను. సొద్దర సొద్దే, జొన్న జొన్నే.
మీరు సినిమాని కూడా ప్రొడ్యూస్ చేశారని మేము. ఎంతవరకు వచ్చింది స్పిరిట్ అనే movie?
Spirit is not one అని సినిమా మూవీ అంతా కంప్లీట్ అయింది. చాలా టైం పట్టింది, ఎనిమిది సంవత్సరాలు చేస్తాము కానీ అన్ని కంప్లీట్ చేసుకొని సెన్సార్ కూడా వచ్చి రెండు నెలలు దాటి రిలీజ్ కోసం ఏర్పాటు చేస్తాను.
దేనికి సంబంధించి ఆ కథ?
అది ఒక ఎల్లమ్మ కొలుపులు చేస్తారు. ఎల్లమ్మ కొలుపుల్లో మాతంగి అని ఉంటది. ఆమెను గురించి ఒక కథ ఏర్పాటు చేసింది. ఏమే చెప్పింది ఆ కథ కూడా, దాన్ని బట్టి సినిమా తీసింది.
ఓకే.
హర్రర్ మూవీ అది బాగానే ఉంది.
పల్లెటూరు వాతావరణంలో ఇలాంటి కంప్లీట్ థాలీని మీరు కూడా ఎంజాయ్ చేయాలనుకుంటే పొదిలి నుంచి కనిగిరి వెళ్ళే రూట్లో పెదారికట్ల దాటిన తర్వాత రోడ్డుకి లెఫ్ట్ సైడ్లో ఉంటుందండి, రైట్ సైడ్లో. మీరు కూడా వచ్చి కంపల్సరీ టేస్ట్ అయితే చూసుకోండి.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవచ్చు కదా. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు చేసుకునే ఒక్క సబ్స్క్రిప్షన్ నాకెంతో మోటివేషన్ ఇస్తూ ఇలాంటి మరిన్ని వీడియోల్ని మీ ముందుకు తేవటానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.